నిట్ట నిలువుగా ముంచేసిన ముంచేసిన ఘనత ఈ దుర్మార్గం ముఖ్యమంత్రిది కాదా అని చెప్పి ఈ సభాపూర్వకంగా నేను అడుగుతున్నాను. నేను ఉత్తరాంధ్ర రాష్ట్రాలు ఆ రోజు జట్టి నిర్మాణం చేస్తా అన్నాడు. ఎక్కడా కూడా జట్టి నిర్మాణం లేదు. ఏదో కొంతవరకు శంకుస్థాపన చేసి మత్స్యకార సోదరుల్ని మభ్యపెట్టే విధంగానే ఈ ప్రభుత్వం ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా మనందరూ కూడా గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. మరి పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు. జనసేన పార్టీని స్థాపించిన తర్వాత ప్రతి విషయంలో కూడా మత్స్యకార సోదరులకు అండగా ఉంటూ వారి సమస్యలు తెలుసుకుని ఏదైతే మత్స్యకార అభ్యున్నత సభను ఏర్పాటు చేసి మరి ఆ రోజు Jaganmohan Reddy two one seven G one తీసుకొచ్చారు. ఆ రోజు ఆ సభలో పవన్ కళ్యాణ్ గారు మత్స్యకార సోదరుల సంఘీభావంగా ఆ రోజు ఆ పేపర్ను చింపేసిన సంఘటన కూడా మనందరూ కూడా గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. విశాఖపట్నం ఉంది. మొన్న ఏదైతే విశాఖపట్నంలో దురదృష్టకరమైన ఘటన, ఆ రోజు బోట్లు కాలిపోయాయి. మరి ఆ రోజున ప్రభుత్వం ముందుకు రాలేదు వెంటనే. మరి జనసేన పార్టీ నుంచి కూడా పవన్ కళ్యాణ్ గారు వచ్చి ఆయన వంతుగా ఒక్కొక్క బోటు యజమానికి కూడా యాభై వేల రూపాయలు ఇచ్చిన సంగతి మనందరూ కూడా గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. మరి chandrababu naidu గారు కూడా మరి గతంలో మన ఆంధ్ర రాష్ట్రాన్ని అన్ని రకాలుగా కూడా ముందుకు తీసుకెళ్లిన ఘనత ఆయనకి. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు కూడా ప్రజల పక్షాన, ప్రజల సమస్యల పక్షాన నిరంతరం కూడా మరి ఎప్పుడు కూడా ప్రజల పక్షాన ఉన్నారు. వీళ్ళిద్దరూ కలిసి ఏదైతే కూటమి ఉందో ఈ కూటమిలో రాబోయే రోజులు అధికారంలోకి వస్తే కనుక ప్రజలందరికీ కూడా మంచి భవిష్యత్తు ఇచ్చే విధంగా ఈ ప్రభుత్వాలు ఉంటాయని చెప్పి మనందరూ కూడా తెలియజేసుకోవాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా మీరందరూ కూడా ఆలోచన చేసుకోవాలి. మంచి పరిపాలన కావాలి మనకి, మన రాష్ట్రం బాగుండాలి, యువత బాగుండాలి, రైతాంగం బాగుండాలి. ఈ నాలుగున్నర సంవత్సరాల్లో రాష్ట్రాన్ని నాశనం చేసిన ఘనత ఈ ముఖ్యమంత్రిది కాదా అని చెప్పి నేను ప్రశ్నిస్తున్నా. మీరందరూ కలిసి రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ కూటమితో ప్రభుత్వాన్ని ఏర్పరిచి ప్రజలకి అన్ని రకాలుగా కూడా సంక్షేమాన్ని, అభివృద్ధిని ఇస్తారని చెప్పి తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఒక విషయం కూడా గుర్తు చేసుకోవాలి. దేశంలోనే రాజధాని లేని రాష్ట్రం ఏదైతే ఏదన్నా ఉందంటే అది ఆంధ్ర రాష్ట్రంగానే చేశాడని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేసుకుంటూ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ధన్యవాదాలు తెలియజేసుకున్నాం. Thank you.
ధన్యవాదాలు నాయకర్ గారు. ఇక్కడ ఈ వైపు నుంచి వచ్చే వాళ్ళందరినీ కూడా దయచేసి వాలంటీర్స్ అండ్ పోలీస్ అఫీషియల్స్ అటు డైరెక్ట్ చేయండి, అటు పడమర వైపుకి డైరెక్ట్ చేయండి. దయచేసి వచ్చే వాళ్ళందరినీ కూడా ఇవంతా ఫిలప్ అయిపోయింది, అటు డైరెక్ట్ చేయండి. ఇంకా లక్షలాది మంది వస్తూ ఉన్నారు, వచ్చిన వాళ్ళందరినీ కూడా అటు డైరెక్ట్ చేయవలసిందిగా కోరుతూ member of parliament Shri Kinjarapu Rammohan Naidu గారిని you are requested to take over.
Wait చేస్తున్నాను నేను ఇంకా. సభకు నమస్కారం. యువగళం యువగళం నవశకం కార్యక్రమానికి వేదికను అలంకరించినటువంటి అతిరథ మహారథులు, తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ నుంచి కదలి వచ్చినటువంటి నాయకులు, జన సముద్రంలాగా మారించినటువంటి మా యొక్క కార్యకర్త సోదర సోదరీమణులు, మన తెలుగు మహిళలు, వీర మహిళలు, ఉత్తరాంధ్ర నుంచి కదలి వచ్చినటువంటి ప్రతి ఒక్క సోదర సోదరిమణికి కూడా స్వాగతం సుస్వాగతం పలుకుతూ ఈ యొక్క సభా మందిరం మీ అందరి కోసం ఎదురు చూస్తుంది. మరి ఈ రోజు మనం జరుపుకుంటున్నటువంటి కార్యక్రమం మన ఉత్తరాంధ్ర ప్రాంతంలో మనం జరిపించుకోవడం మన అందరం చేసుకున్నటువంటి అదృష్టం. ఉద్యమాల పురిటిగడ్డగా ఉన్నటువంటి ఉత్తరాంధ్రలో దేశ రాజకీయ చరిత్రలో ఒక ఘట్టంగా మిగిలిపోయేటటువంటి కార్యక్రమమే ఈ యువగళం నవశకం కార్యక్రమం అనేది మీ అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను. ఎక్కడ మొదలైంది యువగళం? జనవరి ఇరవై ఏడు కుప్పంలో మొదలైనటువంటి యువగళానికి చిత్తూరు చిందులేసింది, కడప కదిలింది, కర్నూలు కన్నుల పండుగగా మారింది, అనంతపురం ఆత్మీయతను చాటుకుంది, నెల్లూరు నడుము బిగించింది, ఒంగోలు ఉరకలేసింది, గుంటూరు గర్జించింది, కృష్ణ కృష్ణమ్మలా కరుణ చూపించింది, గోదావరి గర్జించింది, విశాఖపట్నం విజృంభించింది, విజయనగరం విజ విజయ పతాకాన్ని ఎగరేసింది. మరి శ్రీకాకుళం శంఖారావంతో పూనుకొని ఈ యావత్ ఉత్తరాంధ్ర కూడా ఉత్సాహంతో ఉరుముతో ఉద్యమిస్తూ ముందుకు నడుస్తూ ఎవరు దేనికి వచ్చినా సరే రాబోతున్నటువంటి ఎన్నికలకు జనసేన తెలుగుదేశం పార్టీ కలయిక సిద్ధంగా ఉన్నాం, రండిరా సాయికి అని కదలి వచ్చినటువంటి యువగళం ఈ రోజు ముగింపు కార్యక్రమం కాదు, ఇప్పటి నుంచి ఆరంభమవుతుంది. ఇదే ఉత్సాహాన్ని మనం కొనసాగించాలి. మరొక వంద రోజులు ఓపిక పట్టాలి. వంద రోజులు ఈ యొక్క ఉత్సాహాన్ని మనం కొనసాగిస్తే వంద రోజుల్లో మన తెలుగుదేశం పార్టీ జనసేన ప్రభుత్వం మళ్ళీ మనం అందరం కూడా చూడబోతున్నాం. వంద రోజుల్లో రాష్ట్రానికి పట్టినటువంటి శనిని మనం వదిలించుకోబోతున్నాం. వంద రోజుల్లో సైకోని తరిమి తరిమి కొట్టబోతున్నాం. వంద రోజుల్లో రైతుల్ని మళ్ళీ రారాజులు చేయబోతున్నాం. వంద రోజుల్లో యువకులకి మళ్ళీ మంచి ఉపాధి అవకాశాలు కల్పించబోతున్నాం. వంద రోజుల్లో బడుగు బలహీన వర్గాల్ని మళ్ళీ అట్టడుగు ఉన్నటువంటి వర్గాలని మళ్ళీ పైకి తీసుకొని రాబోతున్నాం. వంద రోజుల్లో దళితుల పైన ఆడపడుచుల పైన జరుగుతున్నటువంటి అన్యాయాలని అఘాయిత్యాలకి అడ్డం పెడుతున్నాం. వంద రోజుల్లో పోలవరాన్ని పూర్తి చేయడానికి మళ్ళీ శంఖారావం పూనుకోబోతున్నాం. వంద రోజుల్లో మనకంటూ ఒక రాజధాని ఉందని గొప్పగా చెప్పుకునే విధంగా అడుగులు వేయబోతున్నాం. వీటన్నిటికంటే నేను తెలుగోడినిరా, నేను ఆంధ్రుడినిరా అని ప్రపంచం మొత్తం గర్వపడే విధంగా రొమ్ము విరిచి ముందుకు నడిచేటటువంటి రోజులు వంద రోజుల్లో మనం చూడబోతున్నాం. దానికి ఈ రోజు జరుగుతున్నటువంటి సభ సాక్ష్యం అనేది కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. అందుకనే ఇదే ఉత్సాహంతో ఈ వంద రోజులు ఏ రకంగా నాలుగున్నర సంవత్సరాలు కష్టపడ్డామో అదే తీరుతో ముందుకు నడవాలి. నాలుగున్నర సంవత్సరాల క్రితం గుర్తు పెట్టుకోండి, ఎన్నికల ఫలితాలు వచ్చిన తర్వాత ఆ రోజు ఎంత పెద్ద పెద్ద మాటలు అన్నారు. ఇరవై మూడు ఎమ్మెల్యేలు గెలిచాం తెలుగుదేశం పార్టీ తరఫున, ముగ్గురు ఎంపీలే గెలిచాం. తెలుగుదేశం పార్టీ పని అయిపోయింది, chandrababu naidu గారి పని అయిపోయింది, ఇంకా పసుపు రంగు అనేది కనబడదన్నారు. ఒక్కసారి వచ్చి చూడండి, నా కనుచూపు ఎంతవరకు కనబడుతుందో. తెలుగుదేశం పార్టీ పసుపు రంగు, జనసేన పార్టీ కార్యకర్తలు కనబడుతున్నారనంటే నాలుగున్నర సంవత్సరాల్లో ఈ ప్రభుత్వం, ఈ దుర్మార్గుడు, ఈ జగన్మోహన్ రెడ్డి మనకి ఎన్ని ఇబ్బందులు పెట్టినా సరే గుండె ధైర్యంతో ముందుకు నడిచాం తప్పితే ఏ ఒక్కరం కూడా వెనకడుగు వెయ్యలేదు. అది తెలుగుదేశం పార్టీకి, జనసేన పార్టీకి ఈ ఆంధ్రప్రదేశ్ మీద, తెలుగు గడ్డ మీద ఉన్నటువంటి నిబద్ధత అనేది మరొకసారి మనం అందరం కూడా చాటుకునే పరిస్థితికి వచ్చాం. ఇదే స్ఫూర్తితో ముందుకు నడుద్దాం. అందరూ కూడా కలిసికట్టుగా చాలా చక్కగా కార్యక్రమాలు ఈ రోజు వరకు కూడా నిర్ణయించుకొని ముందుకు నడుస్తున్నాం. ఇంకా రాబోతున్నటువంటి వంద రోజులు అదే క్రమంలో అదే క్రమశిక్షణతో ముందుకు నడుస్తూ అనుకున్నటువంటి లక్ష్యాలని దాటుకుంటూ ముందుకు వెళ్లే విధంగా మనమందరం కూడా నడవాలని మళ్ళీ మళ్ళీ మీ అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను. మరి ఈ రోజు ఈ సభలో చాలా మంది స్పీకర్స్ కూడా ఉన్నారు. మరి ఎక్కడైనా సరే కొన్ని పొరపాట్లు జరిగితే ముందుగా మరి ఇక్కడికి విచ్చేసినటువంటి వాళ్ళు ఏర్పాట్లు కూడా మీరు చూస్తున్నారు. లక్షల మంది జనాభా కదలి వచ్చినటువంటి ఈ సభ ఎక్కడ ఏ తప్పులు, లోటుపాట్లు, పొరపాట్లు లేకుండా జరగాలనంటే ఎవరి తరం కూడా కాదు. అందుకే పెద్ద మనుషుల్లో ఎవరికైనా ఎక్కడైనా బాధ కలిగినా, ఎక్కడైనా ఏదైనా తప్పు జరిగిందని అనిపించినా సరే మనస్ఫూర్తిగా మీరందరూ కూడా క్షమించి, ఇది మన కార్యక్రమం, మన కార్యక్రమంలో ఏ ఇబ్బందులు వచ్చినా సరే అది అందరం కూడా కలిసికట్టుగా భరించాలనే ఆలోచనతో అందరూ కూడా ఆశీర్వదించండి. ఈ రోజు ఈ సభను చూసి బాధపడాల్సినటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారనంటే అది ఒకే ఒక్కడు, తాడేపల్లిలో పడుకున్నటువంటి పిల్లి బెదరాలి, పిల్లి దద్దరెళ్ళాలి తప్పితే మనం ఎవ్వరం కూడా బాధపడాల్సినటువంటి అవసరం లేదని ఇక్కడికి విచ్చేసినటువంటి కార్యకర్తలందరికీ కూడా మరొకసారి పిలుపునిస్తున్నాను. ఇప్పుడు తరువాత మాట్లాడబోవాల్సినటువంటి స్పీకర్ మన పితాని సత్యనారాయణ గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. అంకుల్ ఒకసారి.
ఈనాడు జరుగుతున్న యువగళం జైత్ర యాత్రలో భాగంగా మనందరూ కూడా ఒక నూతన ఉత్తేజాన్ని, నూతన చైతన్యాన్ని పూనాలనే ఆలోచనతో చేస్తున్న ఈ యొక్క యువగళం యొక్క ముగింపు సందర్భంగా విచ్చేసిన తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, జనసేన నాయకులకు, కార్యకర్తలకు శుభాభినందనలు, అభినందనలు కూడా తెలియపరచుకుంటూ, ఈనాడు ఆంధ్రప్రదేశ్ చరిత్ర తిరగరాయబోతుందనే విషయాన్ని పోలేపల్లి ఈ సభ ద్వారా మనందరూ కూడా గ్రహించవలసిన పరిస్థితి ఉంది. ఈనాడు జగన్ పెత్తందారి అరాచక రాజకీయానికి అంతం పలకాలనే ఆలోచనతోటి యువగళం పేరిట సాగిన జైత్ర యాత్ర ఇది యువగళ పాత్రయాత్ర కాదు, అవినీతి పాలకులక గుండెలో దడపుచ్చించిన యాత్రగా భావించాలి. ఈనాడు ఈ యాత్ర యువ నాయకుడు లోకేష్ గారి యొక్క పాదయాత్రలో అవినీతి, అక్రమాలు, దౌర్జన్యం, ప్రజా వ్యతిరేక విధానాల్ని, అనేక బడుగు బలహీన వర్గాల యొక్క ఆశల్ని అణగార్చిన జగన్మోహన్ రెడ్డి యొక్క ప్రభుత్వంలో అనేక సమస్యల్ని ప్రజలు తీసుకొచ్చినప్పుడు సానుకూలంగా స్పందిస్తూ ప్రతి సమస్య మీద పేదవాడి యొక్క సమస్య ప్రధానంగా తనదైన శైలిలో పరిష్కరిస్తానని చెప్పే కార్యక్రమంలో తనదైన ఇచ్చిన జవాబుని భవిష్యత్తు కాలంలో తెలుగుదేశం పార్టీ జనసేన కూటమి యొక్క ప్రభుత్వంలో తప్పకుండా పరిశీలన చేస్తాం. ఇటు బలహీన వర్గాల యొక్క అభ్యున్నతికి భవిష్యత్తు రాజకీయాలు పట్టం కట్టబోతామనే విషయాన్ని కూడా చెప్పదలుచుకున్నాం. ఈనాడు మీరు చెప్తా ఉన్నారు, నా బీసీలు, నా ఎస్సీలు, నా మైనార్టీలు అని చెప్పి జైత్రయాత్ర చేస్తూ ఉన్నారు. మీరు చేసిన బలహీన వర్గాలకి చేసిన న్యాయం ఏమిటని ప్రశ్నిస్తా ఉన్నాం ఈ సభ ద్వారా. యాభై ఆరు కార్పొరేషన్లు పెట్టారు. యాభై ఆరు కార్పొరేషన్లు కుర్చీలు కూడా లేవు, ఆఫీసు లేదు. వారి యొక్క గౌరవాన్ని కూడా భంగం కలిగిన కార్యక్రమాలు చూస్తా ఉన్నాం. ఒకే కులానికి ఒకే కుల వృత్తి కలిగిన కులాల్ని విడగొట్టి రాజకీయం చేసి మభ్యపెట్టి రాజకీయ అధికారం వచ్చి ఈనాడు కార్పొరేషన్లు నిర్వీర్యం చేసి వారి యొక్క ఆత్మ గౌరవాన్ని దెబ్బతీసిన జగన్మోహన్ రెడ్డిని ఈరోజు ప్రశ్నిస్తా ఉన్నాం. ఎక్కడ ఏ రకమైన గౌరవాన్ని ఇచ్చావు? యాభై ఆరు కార్పొరేషన్లు, యాభై ఆరు కులాల కార్పొరేషన్లు పెట్టి ఒక్క రూపాయి నిధి ఇచ్చావా? వారికి కుర్చీలు ఇచ్చావా? ఈ వేదిక ద్వారా మిమ్మల్ని ప్రశ్నిస్తూ ఉన్నాం. మీ అవసరాలకి పదవులు ఇచ్చారని చెప్పి అందలం ఎక్కి ఒక్క రూపాయి కూడా చిల్లి గవ్వ కూడా వారికి ఇవ్వని ఒక దుర్మార్గ పాలకుడు జగన్మోహన్ రెడ్డి చెప్పడానికి ఈ వేదిక ద్వారా.